Welcome sir.
Vaddadi గ్రామం నుంచి విజయ్ కుమార్, బుచ్చయ్యపేట. ఉండండి, ఒక్కొక్కటి అవనివ్వండి. ఓకే ఓకే, పక్కన ఉండండి. మిగిలిన వాళ్ళు కూడా అందరూ ఎలర్ట్ గా ఉండండి. పేర్లు పిలిచినప్పుడు కింద నిలబడండి, పైకి ఎక్కొద్దురు. కానీ వడ్డాది నుంచి విజయ్ కుమార్ వచ్చి ఉండాలి ఇక్కడ. ఉన్నారా? ముప్పై మూడు ముగ్గురు ఉన్నారు సార్. కలిగొట్ల సముద్రం, బి సముద్రం రెడీగా ఉండాలి. క్యాష్ అవుతుంది. కలిగొట్ల బి సముద్రం రెడీగా ఉండాలి. ఉన్నారా? మండలం దేవరాపల్లి కలిగొట్ల బి సముద్రం రెండమ్మ పైకి ఎక్కండి.
ఇన్సైడ్ ఇచ్చినా కానీ లేదు కదండి, నాకు కనిపించట్లేదు ఇక్కడ. చెప్పండి, బాగుంటుంది.
ఆ దారుబాబు రమ్మ పైకి దారుబాబు. చౌడువాడ బి శ్రీను ఎక్కడ? మహాలక్ష్మి నాయుడు కింద ఉండండి పక్కన. పైవాడు కిందకి దిగాక చాలా పద్ధతిగా క్రమశిక్షణగా పైకి ఎక్కాలి, ఎందుకంటే అంత వెయిట్ ఎక్కువ అవుతుంది పైన. Take care. Talapalem Mahalakshmi Naidu stage పక్క చక్కగా ఉండండి. మనకుల కేజేపురం చిన్నం కన్నారావు మీ సేవలు కోరుకుంటున్నాం. ఇతనెవరు?
లేరు మరి, వాళ్ళకి ఇవ్వలేదు.
పేరు పేరు ఆ ఎక్కడమ్మా? కసింకోట తాళపాలెం మహాలక్ష్మి నాయుడు ఎక్కండి. అన్నవరం జి వెంకటాపురం కోడి కోడి మరుడయ్య లైన్ లో ఉండండి. అమ్మ రెడీగా ఉన్నావా? Very good. Munagapaka Nagulapalli Dokka Paradesi Kejepuram Madugula Chinnam Kannarao వెళ్ళండి. జి వెంకటాపురం మరుడయ్య ఎక్కడ ఉన్నారు? మీరు డన్. ఈ క్యాండిడేట్ పేరు ఇటు నూకరాజు కూడా పైడి రాజు ఉన్నారు. ఆపుతాను, వీళ్ళు దిగాక మళ్ళీ పిలుస్తా. పేరు నాగేంద్ర ఎక్కండి. నాతవరం వైడిపేట నాగేంద్ర ఉన్నారా? దా అక్కడ ఊపిరిపల్లి పైడి రాజు వచ్చారా? పర్వాలేదు లేరా? అక్కడ ఉండండి మీరు, మేము ఉన్నామని చేతులు ఎత్తండి. సాయకరావు ఉన్నారా? ఏరి నెక్స్ట్ గర్ణీకం వాలిశెట్టి మాణిక్యం రెడీ ఉండండి. నీవు నీ ముందు ఆయన వెళ్ళాక నువ్వు వెళ్ళాలి. జరిగింది ఇది. ఓకే, గర్ణీకం వాలిశెట్టి మాణిక్యం.
నేను చేస్తాను.
విజయవాడ వరదల్లో కూడా మన అప్పుడు కూడా వీళ్ళు పాలు పంచుకున్న వాళ్ళు ఇందులో ఉన్నారు. అది రెండు కలిసి వచ్చినాయి. దానయ్య ఏ రామ్ ఓకే వెళ్ళండి. రమణానంది, బంగారు రమణానంది మీరేనా? సరే. దూరంజల్ మున్సిపాలిటీ పేర్లు కూడా పిలుస్తాను. ఏటికొప్ప లక్ష్మణరావు ఉన్నారా? ఆ, ఉన్నారు. తర్వాత ఆ, పోలేంద్ర కుమార్. నువ్వు ఎట్టుకోపాకు. ఓకే, యలమంచిలి మున్సిపాలిటీ ఈ లేక ఒక ఆర్గనైజర్లు వై శ్రీనివాసరావు. ఎవరమ్మా వై శ్రీనివాసరావు? అవును, ఇద్దరే వచ్చారు. యలమంచిలి మున్సిపాలిటీ రెడీగా ఉండండి. ఈ చంద్రరావు, యలమంచిలి మున్సిపాలిటీ ముగ్గురు ఉన్నారు line. K Chandrarao, D Appalakonda, D Lakshmanarao. ఈ ముగ్గురు యలమంచిలి కింద ఉన్నారు ముగ్గురు. మేడం వాళ్ళతో లాస్ట్ మేడం, మా ముగ్గురుతో లాస్ట్. సన్మాన గ్రహీతలు అందరూ కూడా ఈ స్టేజ్ ముందుకు లైన్ గా నిలబడండి. ఒక ఫోటో. దండలు ఉంచుకుని ఇప్పుడు దాకా చేసిన వాళ్ళందరూ కూడా సన్మాన గ్రహీతలు. మన సఫాయి మిత్రాలు, క్లాప్ మిత్రాలు, గ్రీన్ నంబర్ కింద నిలబడండి అందరు లైన్ గా. దయచేసి వాళ్ళకి కొంచెం ప్లేస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. స్టేజ్ మీద ఉన్న మన మిత్రులందరికీ కూడా వాళ్ళకి చిన్న స్థలం ఇస్తున్నాం. సన్మాన గ్రహీతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ దండలతో స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. అలాగే వారికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ నిర్వాహకులకు, ఇక్కడ హాజరైన గౌరవ ప్రజా.